ఇక్కడ చూడొచ్చు, అంబేద్కర్ను అవమానిస్తారా, వర్ధంతి జయంతులను నిర్వహించరా, కనీసం గేట్లు కూడా ఓపెన్ చేయరా, ప్రజలు కూడా నివాళులు అర్పించాల అర్ప అర్పించనివ్వరా అని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలను కాదు అంబేద్కర్ని నిర్బంధించారు. మీ నిర్లక్ష్యం వెనుక ఉద్దేశం ఏమిటి? మీరు పెట్టిన తెలంగాణ తల్లినా కాంగ్రెస్ తల్లినా? కాంగ్రెస్ తల్లిని తెలంగాణ తల్లిని అంటే ఊరుకం, తెలంగాణ తల్లి ఏ రూపంలో ఉంటుందో అదే రూపంలో ఉంటుంది అని చెప్పి కూడా అంబేద్కర్ నివాళులు అర్పించిన కేటీఆర్ నిన్న కేటీఆర్ మాట్లాడినటువంటి కొన్ని కమెంట్స్ని అయితే చూస్తూ ఉన్నాము. వాళ్ళ క్లియర్ కట్గా బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానిస్తూ ఉన్నారా? వాళ్ళ మనకి స్వేచ్ఛనిచ్చింది, మనకి రాజ్యాంగాన్ని ఈ విధంగా ఉండాలి, మనం ఇలా పోవాలి, బానిసత్వంగా బతకకూడదు, బానిస సంఖ్యల నుంచి బయటకు వచ్చి మనం గడ్డ కోసం మనం పోరాడాలి అని చెప్పి కూడా ఆనాడు మనకు ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి మహనీయుణ్ణి ఇలా అవమానిస్తుందా కాంగ్రెస్ పార్టీ? ఇవాళ ఇదే కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగం చేతిలో పట్టుకొని దీన్ని అనుసరించరా ఇదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కదా. మరి మీరు చేస్తుంది ఏంది తెలంగాణలో? మీరు చేస్తున్నది ఏంది తెలంగాణలో? ఇవాళ క్లియర్ కట్గా ప్రభుత్వ నిర్లక్ష్యం, రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం. మరి ఎందుకు ఈ విధంగా తను చేసుకుంటూ పోతా ఉన్నాడో తెలియదు. కానీ క్లియర్ కట్గా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించినట్టుగానే చూడొచ్చు. మరి కనీసం ఆ విగ్రహానికి దగ్గర కూడా వెళ్ళని పరిస్థితి. నిన్న ఆ విగ్రహం పక్కనే ఏదైతే ట్యాంక్ బండ్ నెక్లెస్ రోడ్ దగ్గర ఉన్నటువంటి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం పక్కనే ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు అని చెప్పి కూడా పేద భారీ సెటప్ వేసుకొని మీరు రెండు మూడు రోజుల నుంచి విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు కదా. మరి ఆ పక్కనే ఉన్నటువంటి ఎందుకు అంబేద్కర్ విగ్రహం కనీసం శుభ్రం చేసి అక్కడ పూలమాలలా లేకపోతే మీ ప్రజాపాలన పేరిట అక్కడ సెలబ్రేషన్ చేసుకోపోయారు? మహనీయుడు అలాంటి మహనీయుని అవమానించే విధంగా కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఆ గేట్లు సంవత్సరం నుంచి ఆ గేట్లు వేసే ఉన్నాయని కూడా నాకు తెలిసి లోపలికి ఎవరిని వెళ్ళనీయని పరిస్థితి, మీరు పట్టించుకోని పరిస్థితి, మీ ప్రజాపాలన మా ప్రభుత్వము ఇది అని చెప్పి కూడా రోజు గిదే టీవీల ముంగట డబ్బాలు కొట్టుకునేటువంటి పరిస్థితి. ఒక్కసారి ట్యాంక్ బండ్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో మనం ఒక్కసారి చూద్దాం నిన్న ఏ విధంగా గత మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి కూడా ఎట్లా డెకరేషన్ చేసిర్రు ఏందనేది ఒక్కసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. చూడొచ్చు, ఇది ఆ నెక్లెస్ రోడ్ చూ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రాంగణము అన్ని ఫ్లెక్సీలతోని మొత్తం ప్రజాపాలన మరి ప్రజా విజయోత్సవాలు అని చెప్పి కూడా గొప్ప గొప్ప పెద్ద పెద్ద ఫ్లెక్సీలు మనకు అక్కడ.
ఇదంతా సర్కిల్ మీకు ఐడియా ఉండి ఉంటుంది. అక్కడ అంబేద్కర్ విగ్రహం. ఇక్కడ మనకి ఇక్కడ చూస్తే ఆ ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పి కూడా పెద్ద భారీ సెటప్ వేసుకున్నారు. ఫ్లెక్సీలు మొత్తం ఇదే విధంగా ఫ్లెక్సీలు మొత్తం ఎట్లా వెలిసిపోతా ఉన్నాయో చూడండి. కనీసం ఆ పక్కనే ఉన్నటువంటి విగ్రహానికి ఒక్క పూలమాల కూడా వేయని పరిస్థితి చూడొచ్చు. అక్కడ వరకు మాత్రం గ్రాండ్గా వాళ్ళు డెకరేట్ చేసుకున్నారు. ఇక్కడికి వచ్చేసరికి మొత్తం ఏ విధంగా ఉందో చూడొచ్చు. ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఇలా చూడాల్సిందే, అంబేద్కర్ని అవమానించే విధంగా మీ ప్రజాపాలనను కూడా ప్రజాపాలన పేరు చెప్పుకుంటా మీరు ఆ పక్కనే ఆ పక్కనే విజయోత్సవాలు చేసుకుంటారు. ఎంత దూరం లేదు దానికి, ఇది అక్కడ ఉన్న ప్లేస్కి ఈ ప్లేస్కి పక్క పక్కనే ఉంటాయి. మరి అలాంటిది కనీసం ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి వెళ్ళి చూడని పరిస్థితి. అంటే వాళ్ళ బీఆర్ఎస్ నేతలు ఆరోపించినట్టుగా కేసీఆర్ హయాంలో కట్టించారు కాబట్టి, బీఆర్ఎస్ పార్టీ హయాంలో కేసీఆర్ కట్టించింది కాబట్టి, కేసీఆర్ కుట్రతోని కేసీఆర్ ఆనవాళ్ళు తెడిపేస్తా అనడంతో ఇవాళ దానివల్ల అక్కడికి వెళ్తలేరా మీరు? రైట్, దీనికి సమాధానం చెప్పాలి కదా. ఎందుకు అంబేద్కర్ విగ్రహానికి నిన్న వర్ధంతి రోజు ముఖ్యమంత్రి గారు నివాళులు అర్పించలేదు? ఇక్కడ ఈ ప్రాంగణంలో చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చారు కదా, కనీసం వాళ్ళు వెళ్ళి చూడనీయని పరిస్థితి. కనీసం అక్కడ ఆ పరిసర ప్రాంతాలని శుభ్రం చేసి కనీసం ఆయన గౌరవం కూడా ఇవ్వలేదు. అంటే ఇలా మీరు ఎంత గొప్పగా చేస్తున్నామని చెప్పి కూడా మీరు చెప్పుకోవడంలో బిజీ అయిపోయారు. కానీ అసలు చరిత్ర ఏంది, చరిత్ర మనకేం తీసుకొచ్చింది, ఏం నేర్పించింది, ఏం చెప్తా ఉంది అని క్లియర్గా ప్రభుత్వం మర్చిపోయింది. రేవంత్ రెడ్డికి అసలు గుర్తు కూడా లేదని చెప్పి కూడా క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఇవాళ నిన్న మీరు ఇక్కడ ఈ ప్రాంగణంకి వెళ్ళలేదు, ఈ ప్రాంగణంలో మీరు ఏర్పాట్లు చేయలేదు, ఈ ప్రాంగణాన్ని చిన్నచూపు చూసిర్రు. అంటే అంబేద్కర్ని చిన్నచూపు చూసినట్టే కదా. మీ సిద్ధాంతం ఏంది, మీ ఉద్దేశం ఏంది? గొప్పగా చెప్తారు కదా, రాజ్యాంగాన్ని ఇచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి గొప్పగా మాట్లాడతారు కదా, అలాంటి మహనీయునికి ఎందుకు మీరు ఈ ప్రాంగణానికి వెళ్ళి నివాళులు అర్పించలేదు? ప్రభుత్వాలు మారుతాయండి. ఇప్పుడు మీరున్నారు, మీ హయాంలో మీరు కట్టడాలు కట్టియచ్చు, వేరే విగ్రహాలు పెట్టచ్చు, ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. కానీ మీరు చేసిన దానికి వేరే ప్రభుత్వం వస్తే దాన్ని ఈ క్లియర్గా పట్టించుకోకుండా ఇది చేస్తే అప్పుడు మీకు కరెక్టే అనిపిస్తుందా? ఇవాళ మీ ప్రభుత్వాల పేరిట ఇవాళ మహనీయున్ని మీరు అవమానిస్తూ ఉన్నారు కదా. ఇవాళ ఏం పోయిందండి మీకు? నిజంగా మీ సిద్ధాంతం ఏంటి? ఇవాళ తెలంగాణ ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు, తెలంగాణ బిడ్డలు క్లియర్గా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పక్కనే ప్రజాపాలన విజయోత్సవాలను పెట్టుకుంటాడు. కానీ ఆ పక్కన ఉన్నటువంటి తెల ఆ పక్కన ఉన్నటువంటి బాబాసాహెబ్ విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని మాత్రం వెళ్ళని పరిస్థితి చూస్తున్నాం. ఇది ఇందిరమ్మ రాజ్యము, ఇది ప్రజాపాలన, ఇది ప్రజాప్రభుత్వమా? ఇది ఒక్కసారి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం.